Guys, నేను మీ దేవి కుకింగ్ స్టైల్. నేనైతే దేవిని కాదు, నేను వాళ్ళ కూతుర్ని అనమాట. ఏం చేయాలి ఏం చేయాలి అని ఈరోజు ఆలోచిస్తుంటే కొంచెం చికెన్ కనబడింది ఫ్రిడ్జ్లో. అయితే సరేలే దాన్ని ఏదో ఒకటి చేసేద్దామని చెప్పి ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ అయితే కారం వేసుకోవాలి మనం మనకి తగినంత. దాని తర్వాత ఒక స్పూన్, 1.5 స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. తర్వాత పసుపు వేసుకోండి. వేసుకున్నాం గాయస్. ఇప్పుడు అది పసుపు అనుకోగలరు. తర్వాత గరం మసాలా వేసాను నేనైతే. గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం అంటే ఎక్కువ వేసుకున్నాం మేము. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే మనము బియ్యం పిండి అయితే వేసుకుందాం గాయస్. బియ్యం పిండి శనగపిండి రెండు కలిపి వేసేసుకోవాలి ఒకటేసారి. అంటే నేను ఒకటి ఒకటిసారి వేస్తున్నా అనుకో. కానీ తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ తగినంత వేసుకోవాలి మనమైతే. దాని తర్వాత కొంచెం 2 చెంచాలు పెరుగు వేసుకోవాలి. దాని తర్వాత అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. దాని తర్వాత మిక్సింగ్ చేసుకోవాలి మనం ఎక్కువసేపు, ఎందుకంటే బాగా మిక్సింగ్ చేస్తే అప్పుడు బాగా కలుస్తుంది కాబట్టి. సో బాగా మిక్సింగ్ చేసుకున్నాం. 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు అయితే వీడియో స్కిప్ చేయకండి గైస్, ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు మేము ఏమేమి వేసామో మీకు అర్థం కాదు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా అయితే మనం అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట నేను కలిపి అన్నీ చేసేటప్పటికి. సో అయితే మనం 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక పోతుంది అనమాట. దాని తర్వాత మా సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసేసుకున్నాం మేము, కానీ దాన్ని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పేస్తాను నేనైతే. నెక్స్ట్ వీడియో పక్కా చూడండి మా దాంట్లో. దాని తర్వాత బాండీలో నూనె వేసేసుకోవాలి. అయితే అవ్వనివ్వాలి ఆయిల్ని. దాని తర్వాత హీట్ అయిన ఆయిల్లో మనం అయితే కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. సో గైస్ చికెన్ అయితే వేసేసుకుంటున్నాం చూడండి. చేసుకున్న దాని తర్వాత బాగా ఫ్రై అవ్వనివ్వాలి గైస్. ఫ్రై అవుతుంది, కొంచెం టైం అయితే తీసుకుంటుంది గైస్. సో అయిపోయింది గైస్, మన చికెన్ అయితే ఫ్రై అయిపోయింది జల్దీనే. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది ఆయిల్లో. సో పక్కకు తీసేసుకోవాలి మనం. సో మళ్ళీ వేసేసుకుందాం. చికెన్ అయితే మిగిలింది కొంచెం, సో అందుకే అందులో వేసేస్తున్నాను అనమాట. మన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది చూడండి గైస్. మన వేడి వేడి రెడీ అయిపోయింది గైస్. నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. బెల్ ఐకాన్ నొక్కండి. Bye bye.